జై మాతా. మాతా కీ, దుర్గా మాతా కీ. రాలేదు. లక్ష్మీ స్వరూపాన్ని స్మరిస్తూ కుంకుమార్చన పూజ ప్రారంభం చేస్తారు.
Welcome back to another video. జంబిగద్ద అయితే కొత్తగా కట్టిరు మా ఊళ్ళే. ఇది ఈరోజే దుర్గమ్మది ఉంది, దుర్గమ్మని నిలబెట్టుడు. ఇవన్నీ ప్రోగ్రామ్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిద్దామని అయితే కవర్ చేస్తున్నా. గుట్టకెళ్ళి తీసుకొచ్చి జేసీబీ తోటి ఏర్లతోటి దవ్వి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చుట్టూ అయితే సిమెంట్ నేర్పిర్రు. ఇది గద్దె కూడా కట్టిర్రు చుట్టూ. ఇంతకుముందు త్రిభుజాకారం ఉండే, ఇప్పుడేమో రౌండ్ షేప్లో కట్టిర్రు. ఈరోజు దుర్గమ్మది అయితే ప్రోగ్రాము, దుర్గమ్మ నిలబెట్టుడు ఉంటుంది. ఆ నిలబెట్టేది కూడా చూపిస్తా. ఇంకా మిగతా ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ అయితే కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తా ఈ ఒక్క వీడియోని. ఓకే.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వ
మాతా కీ.
అయితే ఈరోజు దుర్గమ్మ నిలబెట్టుడు అయితే ఎప్పుడు లేని విధంగా అయితే ఊరు బయట నుండి ఎదుర్కొరావడం అనేది అనుకున్నాము. అనుకున్న విధంగానే అయితే కార్యక్రమము స్టార్ట్ చేసినాం. ఇక్కడ నుంచి ఎదుర్కొని పోయి అక్కడ కూర్చుండబెడదామని ఊరేగింపుగా అందరినీ డప్పుల చప్పుళ్ళతోటి, అదేవిధంగా కోలాలు, బతుకమ్మ ఆటలతోటి అన్ని రకాలుగా అయితే మీరు ఇందులో చూడొచ్చు.
One side, one side. ఇటు, ఇటు పక్క తిరుగు. ఇటు తిరుగు.
భజన పాటలతోటైతే అమ్మవారిని ఊరేగింపుగా సావైతే తీసినాం. ఈసారి కొత్తగా, ఎప్పుడు కూడా తీయకపోతుండే, ఈసారి ఇది కూడా కొత్తగానే. ఇంకొకటి చూసుకున్నట్టయితే ఈసారి హోమం కూడా కాల్చిర్రు. అయితే ఇది కూడా కొత్తగానే. అయితే రోజొక్క ప్రోగ్రాం, రోజొక్క ప్రోగ్రాం లెక్క చేసినుండే, రోజొకటి రోజొకటి.
లక్ష్మీదేవి అవతారం ఈ యొక్క శరన్నవరాత్రి ఉంది కనుక ముందుగా మనం లక్ష్మీ స్వరూపాన్ని స్మరిస్తూ కుంకుమార్చన పూజ ప్రారంభం చేసుకుందాం. అందరూ కూడా నేను చెప్పే మంత్రాన్ని చక్కగా అంటూ మనసులో జపిస్తూ కుంకుమ చేసుకోవాలి. మా మంత్రం కంటే ముఖ్యము మీ జపం యొక్క ఫలితం బాగుంటుంది మీకు. కనుక అందరూ కూడా నేను చెప్పే మంత్రం వారు కుంకుమ వేస్తే 5 సార్లు జపం లోపల మనసులో అనుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఒకసారి.
అయితే ఈ ప్రోగ్రాం నవరాత్రిలో భాగంగానే కుంకుమార్చన ప్రతిసారి ఉంటుంది, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు ప్రతిసారి అయితే కుంకుమార్చన ఉంటుంది. ఇంతకుముందు ప్రోగ్రాలు అయితే ఒక రెండు మూడు కొత్తగా యాడ్ చేసిర్రు. నవరాత్రుల్లో రోజొక ప్రోగ్రాం, రోజొక ప్రోగ్రాం చొప్పున అయితే మా టీం అయితే అంతా ఊరోళ్ళు కానీ ఊరు పెద్ద మనుషులు కానీ అందరు కలిపి అయితే కలిసికట్టుగా మంచిగా అరేంజ్ చేసిర్రు. ఈరోజు అమ్మవారు చూస్తే కొట్టొచ్చినట్టు కనబడ్డది. ఎప్పుడు పెట్టిన మాదిరిగానే ఈ దీపాలు కానీ కలుషాలు కానీ పెట్టినాం. ఈ కలుషాలు అయితే చాలా రోజులు అవుతుంది, 1000, 1050 అట్లా తీసుకుంటాం. ఎందుకంటే అమ్మవారి ఖర్చులకు ఆదాయం అయితే ఈ రకంగా అయితే.
కాపాడింది శ్రీ గాయత్రి రూపములో పంచశిరమును దాల్చింది.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, వా మంగళం వాకార మంగళం, వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం. వాద
పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి.
ఇది కూడా కుంకుమార్చనలో భాగంగా అయితే ఆరతి ఇచ్చి అందరినీ ప్రదక్షిణ చేయించిండు స్వామి. ప్రదక్షిణ చేయించినాక ఇప్పుడు ఓడి బియ్యం పోయడం అయితే జరుగుతుంది. రోజు రోజు పోస్తుర్రు, తాప కొంతమంది తీసుకొచ్చిన వాళ్ళు తీసుకొచ్చినట్టు పోస్తుర్రు. చూడొచ్చు మీరు ఇక్కడ చూస్తే ఓడి బియ్యం పోస్తుర్రు అమ్మవారికి. కుంకుమార్చన రోజు అయితే ఈ విధంగా అయితే ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేసినాం. ఓడి బియ్యం తర్వాత పలారాలు తీసుకొని వెళ్తారు. అయితే అమ్మవారికి 108 ప్రసాదాలు చేసుకురమ్మంటే మన వాళ్ళు అందరూ అయితే చేసుకొచ్చారు. అయితే ప్రసాదాలు తెచ్చిన వాళ్ళలో కొంతమందికి బహుమతులు ఇద్దామని అనుకున్నాం. అమ్మవారికి ప్రసాదాలు చూపించిన తర్వాత ఆరతి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఆ లక్కీ డ్రా ద్వారా ఎవరెవరికి వస్తాయో వారికైతే తీయడం జరుగుతుంది. నెక్స్ట్ కింద దాకా కింద దాకా.
జగదాంబ విశ్వ మాతాకి, జగదాంబ విశ్వ మాతాకి జై జై మాతా, జై జై మాతా. గట్టి అనే వాళ్ళకి అమ్మవారు కరుణిస్తారు.
ఇప్పుడైతే లక్కీ డ్రా ప్రారంభమవుతుంది. ఎవరికైతే వస్తే వారికైతే మన టీం అందరూ కలిసి అయితే ఇస్తారు.
రాలేదు. రెండవ చీర శ్రీమతి సురువు లక్షిత గారికి వచ్చింది. జయ దుర్గా మాతాకి, దుర్గా మాతాకి. రాలేదు. శ్రీమతి బూర్కుల నర్సయ్య జలజ గారికి వచ్చింది. శ్రీ డాక్టర్ శ్రీరాముల జ్ఞానేశ్వర్ శ్రీమతి వందన గారి గారాల పట్టి ముద్దుల కూతురు జశ్వ గారికి వచ్చింది.
రండమ్మా సుదర్శన్ గారు, గడ్డం గౌతమి చెప్పాను. సిద్ధి వినాయక యూత్ రేపు ఉదయము ఖచ్చితంగా.
నవరాత్రుల్లో భాగంగా అయితే అన్న సంతర్పణ అయితే పెట్టేయడం జరిగింది. టోటల్ మొత్తం ఊరంతా వస్తారు, అందరు వచ్చి భోజనాలు చేస్తారు.
కాకుల సద్గురు గారు 516 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. శ్రీ సట్ల శంకర్ గారు 110 రూపాయలు.
ఓకే. ఈసారి అయితే స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు తెప్పించిర్రు. ప్లాస్టిక్ నిషేధించడానికి మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది చూడొచ్చు మీరు, స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు ఉంటాయి మొత్తం. సందర్భంగా స్టార్ట్ చేసినందుకు చాలా చాలా అయితే సంతోషంగా అనిపించింది. ఇదే విధంగా ఈ మన ఊర్లే ఇక్కడ జరిగే ప్రోగ్రాలు ఏదైనా కానీ ఊరు సంతర్పణ కోసం స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులే వాడదామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక సంవత్సరానికి దాదాపుగా ఒక 5-6 పండుగలు అవుతాయి, వాటికి మాత్రమే ఇద్దామని అని నిర్ణయించుకున్నాం. ఈ విధంగా అయితే స్టీల్ ప్లేట్లు అయితే కొందరు దాతలు ఉండే, ఆ దాతలు అయితే మనకు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి దుర్గాదేవి చల్లని చూపులు చూడాలని కోరుకుందాం.
దయచేసి భక్తులందరూ గమనించగలరు.
ఇక్కడ చూసుకున్నట్టయితే కట్న కానుకలు తీసుకొని రాస్తూ వారి పేర్లు అనౌన్స్ చేస్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇక్కడ చూడొచ్చు మీరు. Durgadevi Navarathriలో భాగంగా అయితే సావదీసిర్రు. అయితే మన ఇంటి ముందరికెళ్ళి కూడా వచ్చింది, మా ఆవిడైతే హారతి ఇచ్చింది. ఈ వీడియో ఎట్లా అనిపించింది ఒకసారి అయితే కామెంట్ చేయరి. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతోటి మీ ముందుంటా. Okay, bye.